అయితే ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు ఎందుకు దేవుడి మీద నమ్మకం చాలా మందికి పోయి వేరే వేరే మతాలకి వెళ్ళిపోవడం లాంటివి జరుగుతున్నాయి? దానికి కారణం ఏంటంటారు?
అక్కడున్నది ఎవరు? సరే, మంచి ప్రశ్న అమ్మా. అక్కడున్నది ఎవరు? యేసు అనేది కూడా దేవుడే కదా, వాళ్ళు దేవుడిగా భావిస్తున్నారు.
అక్కడైనా దేవుడు.
అంటే
కానీ పద్ధతులు వేరు కదా సార్,
ఏం పద్ధతులు ఏం వేరమ్మా, ఏం మారిపోయింది మీ జీవితం విధానం?
పూజించే విధానం కానీ.
అంటే ఇక్కడ ఉన్నట్టు, అంటే ఇక్కడ మనకి నియమనిష్టలు ఉంటాయి, అక్కడ ఈ నియమాలు నిష్టలు ఏం ఉండవు. ఒక జస్ట్ ఏదో ఒక టవల్ కప్పుకోవడం, లేకపోతే చున్నీ కప్పుకున్నాం, కళ్ళు మూసుకుని ప్రభువా తప్పైపోయింది క్షమించు అంటే తన శిలువ రక్తంతో పరిశుద్ధ రక్తంతో మనం చేసిన పాపాలని కడిగేస్తాడు అన్నప్పుడు క్రైస్తవులందరూ పాపరహితులే కదా, మరి వాళ్ళ ఎవరికి కష్టాలు లేవా? అంటే సులభ మార్గాన్ని ఎంచుకుంటున్నాం అంతే. మాయ మనల్ని ఇబ్బంది పెడుతుంది. కష్టాలు ఎందుకు వస్తున్నాయంటే మాయ వల్ల కష్టాలు వస్తున్నాయి. దాన్ని జయించమని మన హిందూ ధర్మం చెప్తుంది.
ఓకే.
మాయని జయించి మహిమాన్వితుడిగా జీవితాన్ని సార్థకం చేసుకోమని హిందూ ధర్మం చెప్తుంది. ఇందులో కష్టాలు ఉంటాయి, పొద్దుటే లేవాలి, షోడశ కర్మల్లో యోగా చేయాలి, ప్రాణాయామం చేయాలి, ఇల్లంతా శుభ్రంగా చిమ్ముకోవాలి, దేవుడి మందిరాన్ని రెడీ చేయాలి, దీపం వెలిగించాలి అనే కొంచెం ఒక ఆచార సాంప్రదాయ పద్ధతులు ఉన్నాయి. ఆ మతంలో ఇవి లేవు. ఆ మతం అంటే ఇప్పుడు నేను యేసుప్రభు నేను తక్కువగా అనట్లే, ఆయన చాలా అద్భుతమైనటువంటి వాక్యాలు చెప్పడం జరిగింది. నేను మ్లేచ్ఛ జాతిని ఉద్ధరింపడానికి జన్మ తీసుకున్నాను, నా తండ్రి పైనున్నటువంటి కనిపిస్తున్నటువంటి పరమాత్ముడు అని చూపిస్తాడు ఆయన. ఆకాశం వైపు ఇలా చేతులు చాచి ఆయన చూపించేది సూర్యుడినే. ఆయన నేను ఈశాపుత్రుణ్ణి అంటాడు. ఈశా అంటే ఈశ్వరుడు, ఈశ్వరుడు పుత్రుడిని నేను, మ్లేచ్ఛ జాతి అంటే శుచి శుభ్రత లేని అడగంటి అణగారిపోయిన జీవితాలను ఉద్ధరించడానికి, వాళ్ళలో మార్పు తీసుకురావడానికి నేను ఈ జన్మ తీసుకున్నాను అని చెప్తారు చివరి రోజుల్లో.
ఓకే.
అంటే వీళ్ళందరూ అంటే బైబిల్ మాడిఫికేషన్ అయిపోయి ఇప్పుడు అన్నీ కూడా అబద్ధాలతో నింపబడి ఉంది. అది పట్టుకుని తిరుగుతూ ఉన్నారు వాళ్ళంతా.
ఓకే.
అసత్యం, అసత్యాన్ని సత్యం చేయడానికి చేసే ప్రయత్నం ఇది. ఇంకా కొద్ది రోజుల్లో రాబోయే ఒక 5-6 సంవత్సరాల్లో క్రైస్తవ్యం కనపడదు. మధ్యలో వచ్చింది, మధ్యలోనే వెళ్ళిపోతుంది.
ఓకే.
కానీ అంటే దైవం అంటే ఇక్కడైనా అక్కడైనా ఎక్కడైనా ఒక దైవం అంటూ ఉంది. ముస్లిమ్స్లో అల్లా ఉన్నాడు, క్రైస్తవుల్లో క్రీస్తు ఉన్నాడు, హిందువుల్లో రాముడిగా ఉన్నాడు, కృష్ణుడిగా ఉన్నాడు, విష్ణుమూర్తిగా ఉన్నాడు, శివుడిగా ఉన్నాడు, పార్వతిగా ఉన్నాడు, వివిధ రూపాల్లో ఉన్నాడు. అంటే వ్యక్తులను బట్టి సౌలభ్యాన్ని మార్చుకుంటూ భగవంతుడు మన కోసం. ఇది కేవలం భారతదేశంలో హైందవ సంస్కృతి సంప్రదాయంలో మాత్రమే ఉంది ఆ సౌలభ్యం. కానీ భగవంతుడు ఒక్కడే.
కంటికి కనిపిస్తున్నటువంటి దైవం ఒక్కటే, మనల్ని నడిపిస్తున్నటువంటి దైవం ఒక్కటే. అది సూర్యుడి రూపంలో మనకి దర్శనమిస్తుంది, ప్రత్యక్ష భగవంతుడు. ఆయన లేకపోతే జీవితాలు లేవుగా. ఉన్నాడు లేడు ప్రశ్న అవసరం లేదు, కనిపిస్తున్నాడుగా నీకు. సాయంత్రం అయితే సూర్య అస్తమయం అవుతోంది అనుకుంటున్నాం మనం. సూర్యుడు మనకు కనపట్లేదు, మనం వెనక్కి తిరిగాం.
ఓకే.
లైట్ వేసుందమ్మా, నేను అటు తిరిగి చీకటిగా ఉందంటే ఎలా కుదురుద్ది? నేను ఇటు తిరిగితే సూర్యుడు వస్తాడు, లైట్ కనిపిస్తుంది. సూర్యుడు ఉదయించాడు, భూమి ఇలా రివర్స్ తిరిగింది, వెనక్కి వెళ్ళింది. ఆయన అక్కడే ఉన్నాడు, ఆయన ఏం కదల్లా, భూమి తిరిగింది.
ఓకే.
సూర్యుడు ఉన్నాడు, సూర్యుడే ప్రత్యక్ష దైవం. సూర్యుడి వల్ల మనం బ్రతికింపబడుతున్నాం. మనం బ్రతుకుతున్నాం అంటే మన లోపల మనం నడవడానికి కావాల్సిన శక్తి ఏది ఉంది, ఆ శక్తి సోలార్ నుంచి వస్తుంది, అది మనల్ని నడిపిస్తుంది. అదే మనల్ని నడిపిస్తున్నటువంటి పరమ ఆత్మ. I am that I am, I am not the body, I am not the mind, I am the soul. దీనికి పైన ఇంకొక సోల్ ఉంది, జీవాత్మ పైన ఉన్నది పరమాత్మ, అదే భగవంతుడు.